హాయ్, హలో, నమస్తే, welcome to Sthreetv Telugu. నేను మీ విజయశ్రీ. అమ్మగా, భార్యగా, కూతురుగా, అక్కగా, చెల్లిగా అలా ఇలాగే ఉంటున్నారు తప్ప మీలా మీరు ఉండడానికి ఎప్పుడైనా ప్రయత్నించారా? ఇంటి పనులతో అలసిపోయారా? ఫ్యామిలీకే మీ జీవితాన్ని అంకితం ఇచ్చారా? మీలో ఏం టాలెంట్ ఉందో కూడా మీరు మర్చిపోయారా? ఇప్పుడు మీ టాలెంట్ని బయటికి తీసేటటువంటి సరైన వేదికను శ్రీ తెలుగు వాళ్ళు మనకి అందిస్తున్నారు. సో ఖమ్మంలోని మహిళలందరికీ కూడా ఒకసారి కొత్త కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టాం. అదే మా మిస్సమ్మ. ఇది ఎటువంటి పోటీ కాదు, మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకునేటటువంటి ఒక వేదిక. ఇందులో చిన్న చిన్న గేమ్స్, నవ్వులతో కూడిన కన్వర్జేషన్, ఇంకా మీ స్టోరీ మీ మాటల్లో చెప్పేటటువంటి ఒక వేదిక. దీనికి ఎటువంటి ఏజ్ లిమిట్ లేదు, మీరేమి ఉద్యోగం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మా మిస్సమ్మ మీ కలలకు రెక్కలు పెట్టి మీ కథలకు గలం విప్పే వేదిక. పిల్లలు మా మిస్సమ్మ ప్రోగ్రామ్ని అస్సలు మిస్ అవ్వకండి.